హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మంత్లీ చెకప్ కోసం హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇక ముందే రమ్మన్నారు, 10 తారీఖే రమ్మన్నారు. కానీ డబ్బులు అడ్జస్ట్ కాక అయితే మేము రాలేదు. మేమైతే 3:30కి వచ్చాము, తొందరగా ఎవరు ఉండరు కదా అని. కానీ ఇక్కడ వచ్చేసరికి మాలాగే చాలామంది అనుకున్నారేమో. 65 టోకెన్ అయితే దొరికింది. చాలా అంటే చాలా మంది ఉన్నారు. అక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. మేమైతే ఇక బయట వరండాలో అయితే కూర్చున్నాము. చూడండి, బీపీ అయితే చాలా, బీపీ బరాబరే ఉంది, కానీ వెయిట్ అయితే చాలా తక్కువ ఉంది. చాలా అంటే చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా ఓపీలు రాస్తూనే ఉన్నారు. మేము వచ్చేసరికి ఒక అరగంట పట్టింది, 4 అయిందనమాట. ఇక చూపెట్టుకునే వాళ్ళు చూపెట్టుకుంటున్నారు, ఓపీ రాసుకునే వాళ్ళు ఓపీ రాసేసుకుంటున్నారు. మా ఆయన నేనైతే కలిసి వచ్చేసాము. ఎప్పుడైతే మా అమ్మ నేను వచ్చేవాళ్ళము, ఈసారి అయితే మా ఆయనని తీసుకొచ్చాను. అక్కడ కూర్చొని కూర్చొని ఇక డాక్టర్ దగ్గరకు అయితే ఇక్కడ దగ్గరికి వెళ్ళాము. చాలా అంటే చాలా చూస్తారు కదా, కొంతమంది నిలబడి కొంతమంది కూర్చొని ఉన్నారు. చాలా వెయిట్ చేసామన్నమాట. ఒక 2-3 గంటలు అయితే అక్కడే కూర్చొని కూర్చొని నడుము నొప్పి లేసేసింది. ఇక డాక్టర్కి చూపెట్టుకొని బ్లడ్ టెస్ట్ అయితే రాపించేశారు. బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్నాను ఫ్రెండ్స్. చెకప్ అయితే అయిపోయింది. ట్యాబ్లెట్ తీసుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఇక మా ఆయనకైతే మార్కెట్కి వెళ్ళి ఏమైనా తీసుకురమ్మంటే నేనైతే బయట నిలబడ్డాను. మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళారనమాట. ఫుల్ అయితే చలి పెడుతుంది ఫ్రెండ్స్. ఇంతసేపు అవుతుందని అనుకోలేదు, చాలా లేట్ అయిపోయింది అనమాట. క్రౌడ్ కూడా బాగుండే కదా, ఎవరు లేరు అనుకొని మేము వచ్చాము. కానీ మాలాగే చాలామంది వచ్చారు. చూడండి ఆసిఫాబాద్ సిటీ. మార్కెట్కి వెళ్ళారు. ఇప్పుడు వద్దు రేపు తీసుకొద్దు కదా అంటే మళ్ళీ రేపు రావాలా ఫ్రూట్స్ కోసం కూరగాయల కోసం అని కూరగాయలు తీసుకోవడానికి అయితే వెళ్ళారు మా ఆయన. నేనైతే ఇక్కడ నిలబడి ఉన్నాను. చలి అయితే మా సైడ్ ఘోరంగా ఉంది. ఆసిఫాబాద్లో అంత లేదు కానీ మా సైడ్ ప్రాజెక్ట్ ఉంది కదా, అటు పోంగ పోంగ బాగా చలి పెడుతుంది. టైం వచ్చేసి 7 అవుతుంది. 7కి దగ్గర దగ్గర 7 అవుతుంది. జనాలు అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు, షాప్లో క్లోజ్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ బట్టల షాపులు ఇవన్నీ ఎట్లా మెరిసిపోతున్నాయి లైట్లో చూడండి. ఫేమస్ పునుగులు ఆసిఫాబాద్లో, హనీ పునుగులు అన్నమాట. ఇక్కడ బాగా క్రౌడ్ ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది. మొత్తం ఏ షాప్ చూసినా లైట్లతోటి మెరిసిపోతుంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేకపోయినా చిన్న చిన్న బిల్డింగ్స్ ఉన్నాయి.
ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం, వెజిటేబుల్స్ తీసుకునేటివి ఉన్నాయి. చెరుకు రసం తాగుతావు అన్నాడు మా ఆయన అయితే. అక్కడ చెరుకు రసం బండి ఉంది. ఎప్పుడు తాగితే కోల్డ్ అవుతుందని నేనైతే తాగలేదు. ఇంటికైతే వచ్చేసినాం. రావడానికి చాలా లేట్ అయిపోయింది, చీకటి పడింది. ఆల్రెడీ వీడియో తీసాను కదా నేనైతే. వచ్చి అయితే అన్నం కూర వండేస్తున్నాను. చలి అయితే పుల్లు పెడతాను ఫ్రెండ్స్. చూన్ చేద్దామని మధ్యాహ్నం గింజలు ఒలిచి పెట్టాను అనమాట. ఇప్పుడైతే చూన్ చేస్తున్నాను. అన్నం అయితే ఉడికిపోయింది. మా ఆయన అయితే ఇక ఇక్కడే ఉన్నాడు. ఆ కోళ్ళు గిళ్ళు కమ్మేసి ఇప్పుడు సర్దుతాను. వాటర్ ఇది మంచిదేనా?
ఓకే. ముఖం అడిగలేదు వచ్చినప్పటి నుంచి.
కడిగిన. ఏం మాట్లాడుతూ చూసిండ్రా ఫ్రెండ్స్, ఇంత నన్ను ఇట్లా చేస్తాడు మా ఆయన.
చూన్ చేస్తాను. మాడ చూన్ చేస్తాను. అరే రే రే, చలి ఫుల్ పెడతాను ఫ్రెండ్స్.
ఈ గింజలు ఉడికే వరకు బరాబర్ నీళ్ళు ఇంకిపోతాయి. గింజల చూన అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది.
చాలు చాలు,
ఆ గింజలు ఉడకాలి కదా, గింజలు ఉడికే వరకు సగానికి సగం అవుతుంది.
అంతేనా?
మళ్ళీ పిండి వేయాల.
ఇంకిపోతాయా?
ఏమన్నావు?
ఇంకిపోతాయి అన్న నీళ్ళు.
మార్కెట్ మొత్తం ఇక వెళ్ళిపోతూ ఉండే. లాస్ట్కి వెళ్ళి ఇవైతే తీసుకున్నాం. బఠానీ కాయలు, ఒక అనపకాయ తీసుకున్నాం చిన్నది. ఇవైతే కందగడ్డ ఏమంటారు, ఇగో నీ ఏరుడు గిట్లుంటుంది మా ఆయన ఏరుడు.
యో
ఏం చిన్న
నైట్లో ఏం కావాలి చెప్పు, ఇది పక్కన పెట్టు. ఇంకా సగం కోసి తింటాను.
లేదు, ఇది పెడితే మొలుస్తుంది. ఇగో ఇది మొలుస్తుంది తెలుసా? ఇది
సరే పెట్టావులే,
నేను పెట్టాను, పెట్టు. బెండకాయలు తీసుకున్నాం. ఇక ఫ్రూట్స్ అద్దన్నా మా ఆయన అయితే బాగా ఫ్రూట్స్ తీసుకున్నాడు. నేను
నా కోసమే డెలివరీ అవుతున్నా నేను.
చూసిండా ఇట్లా ఇటువంటి మాటలు మాట్లాడతాడు.
తినడానికి ఏమవుతుంది మరి నీకు?
గ్రీన్ గ్రేప్స్ తీసుకుందాం అనుకున్నా, నాకైతే బాగా పుల్లగా ఉన్నాయి, అందుకోసమే తీసుకోలే. యాపిల్, ఆరెంజ్లు, దానిమ్మకాయలు.
ఎక్కువ తినమున్నది మా ఆమె.
బ్లడ్ అయితే తక్కువ ఉన్నది, చాలా తక్కువ ఉన్నది అని చెప్పింది అనమాట. ఐరన్ ట్యాబ్లెట్స్ 1 టైం వాడే బదులు 2 టైమ్స్ వాడమని చెప్పింది మేడం అయితే. మళ్ళా ఒక ప్రోటీన్ పౌడర్ ఇచ్చింది. ఇక నేను అద్దన్నా మా ఆయన తీసుకున్నాడు ఆ పౌడర్ అయితే. నేను అసలు మా పిల్లలప్పుడు అయితే తాగలేదు, ఇద్దరు పిల్లలప్పుడు. ఇప్పుడు తాగాల్సి వస్తుంది. బ్లడ్ తక్కువ ఉందని ఇవన్నీ ఇక నేను సగం అర కేజీ తీసుకోమంటే మా ఆయన మొత్తం కిలో కిలో తీసుకున్నాడు.
కిలో తీసుకోవాలి, ఆధా కిలో తీసుకున్నా, ఆరెంజ్ తీసుకున్నా. అవి ఇవే సంత్రాలు నా కోసమా?
చూస్తున్నారా ఎట్లా మొత్తుకుంటున్నాడు.
నా కోసం మా పిల్లల్ని అయితే ఇక రేపు పొద్దున్న వెళ్ళి తీసుకురావాలా. వాళ్ళు లేక కూడా బోర్ కొడుతుంది. వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు నేను కూడా తినచ్చు. నాకు ఒక్కదానికే తినబుద్ధి కాదు, ఎట్లా అనిపిస్తుంది. ఇక దానిమ్మకాయలు ఉన్నాయి కదా, ఒలిచి ఇస్తేనే తినాలనిపిస్తుంది. నాది నేను అస్సలు ఒలిచి తినలేను.
నేనే సార్
ఇవైతే కొంచెం తీయగా ఉన్నాయి,
తినక ఇప్పుడు అన్నం తినేవు.
తినా నేను ఇప్పుడు. వీటిని కడిగి ఉంచాలి, కాదు తినేటప్పుడే కడగాలి.
8 అవుతుంది కానీ ఆకలి అవుతుంది.
అయితే అండి గ్యాస్ మీదనే కదా, పొయ్యి మీద వండుతున్నామా
సరే సరే కానీ తొందరగా కానీ మావాడు అలసిపోయింది పాపం ఈరోజు.
అంటే మేము ఎవరు ఉండమని లేట్గా వెళ్ళినాం, కానీ మాలాగే చాలామంది అనుకొని వచ్చిండ్రు అనమాట. సంక్రాంతి పండుగకి బయటికి వెళ్ళొద్దు బయటికి వెళ్ళొద్దు అని చాలామంది అన్నారు. మా సైడ్ అన్నారనమాట, మంచిగా రాలేదు పండుగ ఈసారి అని. ఇక మేము కూడా ఎటు వెళ్ళలేదు, ఇంటికాడనే జరుపుకున్నాం పండుగ అయితే. ఇక ఈరోజు హాస్పిటల్కి వెళ్తే యాక్చువల్లీ 10 తారీఖుకి ఆమె ఇచ్చింది నెలకి నెల రమ్మని అపాయింట్మెంట్ ఉండే, కానీ మేము ఇక స్కిప్ చేసుకుంటూ డబ్బులకు కూడా కొంచెం ఇబ్బంది ఉండి వెళ్ళలేదన్నమాట.
డబ్బులు అడ్జస్ట్మెంట్ కాక
ఈరోజు వెళ్తే ఇట్లా అయిపోయింది మొత్తం. అక్కడ కూర్చొని కూర్చొని నడుము వచ్చింది చాలాసేపు. పిండి తీసుకురా గిన్నెలో.
ఈడ ఉండే అది తీసుకెళ్ళి ఈడ పెట్టినా
ఏడో లేదు, ఆ రోజు బజ్జీలు చేయలేదు సంక్రాంతి రోజు,
చేసినా తిన్నా కానీ ఇక్కడ తిన.
తినలేదా నువ్వు? తేపు మంచిగానే ఉన్నది, అది కడిగి పెట్టిందా.
సరే చిన్న మా ఇంటికాడ పట్టింది అంటే మా ఇంటికంటే కొన్ని అవి శనగలు కొని పట్టించిన పప్పు, సారీ శనగపప్పు కొని పట్టించింది మిర్చీల కోసము.
శనగపప్పు కొని
సో ఇంక ఇంటికాడ తినడానికి కొన్ని కొన్ని అమ్ముతాము, కొంత కొంత ఎక్కువ మంది తీసుకోరు, ప్యాకెట్లు తీసుకుంటారు.
ప్యాకెట్లో తీసుకుంటారు. కుళ్ళ బాగుంటుంది అని చాలామందికి తెలియదు, కానీ పెద్ద పెద్ద షాపులలో కుళ్ళ మంచిగా అమ్మరు కదా, మిక్స్ అమ్ముతారు. మేమైతే ప్యూర్ ఇది శనగ పప్పుది. పిండి ఉండలు లేకుండా ఇట్లా కొందరు నీళ్ళు వేసి కలుపుతారు, నేను ఇట్లానే కలుపుతున్నా. ఇట్లా కలిపితే కొంచెం గడ్డలు గడ్డలు ఉంటాయి, మంచిగా ఉంటాయి, తినడానికి కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. దీనికన్నా కంది పిండిది మంచిగా ఉంటుంది. నాకైతే అది 2 టైమ్స్ అయినా చల్లారిపోయినా తినచ్చు. ఇది 2 టైమ్స్ తినడానికి ఎట్లా అనిపిస్తుంది. ఇట్లా ఉరుకుతాను చూసిందా,
కానీ కానీ మధ్యాహ్నం తినలే ఫ్రెండ్స్, అందుకోసం ఆకలి ఫుల్ అవుతుంది నాకు. మాకు డబ్బులు అయితే కానీ చెప్పుకుంటారు.
ఇవి ఉండలు ఉండలు ఉన్నాయి కదా, కొన్ని ఉండలు ఉండలు ఉంటాయి. ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసి కలిపి పోసుకుంటే అయిపోతుంది.
అది ఏది మనది కనిపిస్తలేదు.
ఏ
ఇట్లా కలిపేది, పిండి కలిపేది.
మిర్చి దాన్ని చేసే దాంట్లో ఉన్నది.
అటుది అటే ఉంచి ఇటు లేదు. ఒకటి చిన్నది తీసుకోవాలి. ఈరోజు కొన్ని సామాన్లు నాకు కావాల్సిన వస్తువులు తీసుకుందాం అనుకున్నా, ఇక చీకటి పడిపోయి ఎటు కాకుండా అయిపోయింది. ఇంట్లో కావాల్సిన వస్తువులు
మళ్ళీ కూడా పోదాం
అది కాని పని.
నెక్స్ట్ నెల పోదాం మళ్ళీ.
మళ్ళీ నెక్స్ట్ నెలలని మళ్ళా ఫిబ్రవరి 6కి రమ్మన్నారు స్కానింగ్కి. ఇట్లా కలుపుకున్న పిండిని దీంట్లో
అది ఎక్కువైంది కానీ
ఎక్కువ కాదు, ఆగవు, ఉడికి మంచిగా ఆరే వరకు మంచిగా అవుతుంది టేస్ట్. పొయ్యి మీద చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది, కానీ ఇప్పుడు పొయ్యి మీద చేసే ఓపిక లేదు. ఇది ఇంత ఇద్దరికి ఏం చేస్తారు అనుకోకండి, ఇది ఇంకే వరకు బరాబరే అవుతుంది.
మీరు ఏదైనా పొద్దున్న తింటా,
నేను దీన్ని
నేను తింటాను చెప్తా.
అప్పాలు పెట్టే వరకే ఆత్రం, ఇక తినడానికి కూడా ఎవరు లేరు అన్నట్టున్నది. మెల్లగా స్లో ఉడకని కొత్తిమీర
ఏం చేస్తాను,
నేను కొద్దిసేపు కూర్చుంటా.
కొంచెం ఆయాసం వస్తాను.
అన్నం కూర అయితే ఉడికింది. మా ఆయన అయితే తినేస్తున్నాడు, నేనైతే కొద్దిసేపు ఉండి కూర్చొని తింటా అని చెప్పిన, ఎందుకంటే ఇప్పుడే దించిన అనమాట. అన్నం కూర కూడా చాలా వేడిగా ఉన్నది. డాక్టర్ అయితే బాగా చల్లగా బాగా వేడిగా ఉన్నది, ఏం తినద్దు అని చెప్పింది అనమాట. బాగా ఇప్పుడే దించిన కదా, ఒక 10 నిమిషాలు అయిన తర్వాత తిందామని నేనైతే ఇక్కడ కూర్చున్నా. హాస్పిటల్లో ఏం చెప్పారో మీకు అయితే చూపెడతాను. బ్లడ్ టెస్ట్ అయితే చేసింది. ఇవైతే వచ్చే మంత్లో స్కానింగ్. ఒక్కటే స్కానింగ్ సెంటర్ ఉంది కదా, బాగా మంది ఉంటారు, అందుకే ఫస్టే రాసిస్తుంది అనమాట మేడం. ఫస్ట్ అక్కడ స్కానింగ్ తీసుకొని డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్స్ చూసేస్తుంది. ఎట్లున్నది చూడు, మంచిగా ఉందా?
మంచిగా
బ్లడ్ అయితే చాలా తక్కువ ఉందని చెప్పింది అనమాట. పెడతా మీకు బ్లడ్ అయితే తక్కువ ఉందని చెప్పారు. రిపోర్ట్స్ అయితే ఇచ్చారు. రిపోర్ట్స్ కోసం కూడా ఒక అరగంట వెయిట్ చేసాము. అక్కడ మేడంకి చూపించడానికి మళ్ళీ అరగంట, ఇక మార్కెట్కి వెళ్ళి అక్కడ ఒక గంట, అట్లా లేట్ అయిపోయింది. ఇదిగోండి ఓన్లీ 9.3 ఇంత బ్లడ్ ఉంది, చాలా తక్కువ ఉందని చెప్పారనమాట. ట్యాబ్లెట్స్లో అయితే రెగ్యులర్గా వేసుకోవాలని చెప్పారు. ట్యాబ్లెట్స్ ఇచ్చారు, మీకు అయితే చూపెడతాను ఆగండి.
పౌడర్ డబ్బా ఇచ్చారు. నేనైతే అక్కడ అద్దనేసాను. మెడికల్కి అక్కడ మా భాష అర్థమై ఆ అన్న అయితే టానిక్ ఇచ్చారు. టానిక్కి బదులు ఇదే తాగడం బెటర్ అని పౌడరే తీసుకున్నాను. పౌడర్ అయినా టానిక్ అయినా కంపల్సరీ తీసుకోవాలని మేడం అయితే చెప్పింది. ఇక నేనైతే పౌడరే పాలల్లో కలుపుకొని తాగొచ్చు కదా అని పౌడర్ అయితే తీసుకున్నాను. డైలీ మార్నింగ్ ఇక చాయ్ అయితే బంద్ చేద్దాం అనుకుంటున్నా. ఇక బంద్ చేయగలనో లేదో తెలియదు కానీ ఫస్ట్ నుంచే చాలా అలవాటు అనమాట టీకి.
బంద్ చేయాల.
ఇక చాయ్ బంద్ చేసి ఈ పౌడర్ అయిపోయే వరకు పాలల్లో కలుపుకొని తాగాల. డైలీ 2 స్పూన్స్. ఇదైతే ఇక్కడ కుంకుమ పువ్వు అవి, ఇది ప్రోటీన్ పౌడర్ అట. ఇలాంటివి తాగాలంటే బాగా కష్టం అవుతుంది. మళ్ళీ ఐరన్ టాబ్లెట్స్ ఇచ్చింది డైలీ. యాక్చువల్లీ ఐరన్ టాబ్లెట్స్ 1 టైమే వాడమని చెప్తారు, కానీ ఇక బ్లడ్ తక్కువ ఉండడం వల్ల 2 టైమ్స్ అయితే వాడాలి అని మేడం అయితే చెప్పింది. మళ్ళీ ఎప్పుడైనా కాలు చేతులు నొప్పి, ఎప్పుడో ఒకసారి బాగా వీక్ అనిపిస్తే కాలు చేతులు బాగా నొస్తే పారాసెటమాల్ వేసుకొని పారాసెటమాల్ కూడా ఇచ్చింది. దీని వల్ల అయితే ఏమంత పని లేదు. ఇవేందో ఎప్పుడు చెప్పింది నువ్వే విన్నావు కదా. ఇవి కూడా విటమిన్స్ రాత్రి పడుకునే ముందు వేసుకుంటే ఇట్లా
తిన్న ముందా, తిన్న తర్వాత
తిన్న తర్వాతే అన్నీ మంచిగా అయింది. కొన్ని ఇచ్చింది, రెండు రకాలు, ఇది ఒక పౌడర్ అంతే ఇచ్చింది. 3-4 రకాలు టాబ్లెట్లు వేసుకోవాలంటే బాగా కష్టం అనిపిస్తుంది. దీన్ని ఎందుకు ఇట్లా మడత పెట్టినావు చెప్పు?
జాయిన్
దీన్ని
జేబులో పెట్టిన విషయం పైలా పెడితే కనపడితే
ఏమేమి చిన్న బ్లడ్ టెస్ట్, ఇంకా ఏం టెస్ట్ చేసింది, ఆర్బీసీ కౌంటర్ ఇవన్నీ చేసింది.
స్కాన్ రిపోర్ట్ ఇవ్వాలి.
స్కాన్ రిపోర్ట్ ఇవ్వాలి. మేడం మామూలుగా చూసింది. బేబీ అయితే హెల్తీగానే ఉంది అని చెప్పింది. ఇంకా మంచిగా తిని వెయిట్ అయితే పెరగాలని చెప్పింది. వెయిట్ అయితే చాలా తక్కువ ఉన్నావు అని అనిందనమాట. 46 బ్లడ్ అయితే ఇక తిని మంచిగా తిని ట్యాబ్లెట్లు వేసుకొని ఇంప్రూవ్ చేసుకోవాలా. ఇదైతే ఈరోజు చెకప్ రిపోర్ట్స్. ఇంత ఇచ్చింది కదా ట్యాబ్లెట్స్,
అంతే అంతే, అంత తక్కువ ఇందురా
ఇంత. ఇక బాయ్ చెప్పేస్తా వీళ్ళకి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో కనుక నచ్చితే చివరి దాకా చూసి ఒక చిన్న లైక్ చేసి, అలాగే యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ చేసేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.
ఎన్ని నెలలు సంగతి కాదు సంగతి సార్.